Telangana రాష్ట్రంలో బీసీల రాజ్యాధికారం, రిజర్వేషన్ల సాధన లక్ష్యంగా పెద్దపల్లి జిల్లా బీసీ జేఏసీ ఆవిర్భవించింది. రాష్ట్ర బీసీ జేఏసీ చైర్మన్ ఆరు కృష్ణయ్య ఆదేశాల మేరకు ప్రముఖ బీసీ నాయకురాలు దాసరి ఉష జిల్లా చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు. జిల్లాలోని బీసీ కుల సంఘాలు, మైనారిటీ సంఘాల మద్దతుతో సోమవారం జిల్లా కేంద్రంలోని ఆర్కే గార్డెన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ జేఏసీ బీసీలకు చట్టబద్ధంగా 42% రిజర్వేషన్లు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని బలంగా డిమాండ్ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ దాసరి ఉషా మాట్లాడుతూ, అసెంబ్లీలో చేసిన 42% రిజర్వేషన్ల తీర్మానం 50% పరిమితి కారణంగా హైకోర్టులో స్టేకు గురైందని తెలిపారు. రిజర్వేషన్లు రాజకీయ పార్టీలు ఇచ్చే భిక్ష కావని, బీసీల జనాభా, ఓట్ల బలం ఆధారంగా చట్టంలో మార్పులు చేసి రాజ్యాంగబద్ధంగానే తమ వాటాను కేటాయించాలని ఆమె డిమాండ్ చేశారు. సమావేశంలో మున్నూరు కాపు, గౌడ, యాదవ, ముదిరాజ్, పద్మశాలి, రజక, మంగలి, కుర్మ, వడ్డెర, పూసాల, గాండ్ల, చిలక సంఘం, పెరక, బీసీ కుల సంఘాల నాయకులు పాల్గొని పూజకు తమ సంపూర్ణ మద్దతు ప్రకటించారు.
జై ఫూలే. మరి నేడు పెద్దపల్లి మొత్తం కూడా ఎంతో గర్వించే విధంగా ఒక జేఏసీ ఏర్పాటయ్యి, మరి ఆ జేఏసీలో, ఆ బీసీ జేఏసీలో ప్రతి ఒక్క కుల సంఘం, ప్రతి ఒక్క బీసీ సంఘం, అదేవిధంగా మతపరంగా క్రిస్టియన్లు, ముస్లింలలో ఉండేటటువంటి బీసీలతో పాటు కలిసి ఎంతో చక్కటి ప్రెస్ మీట్ని నిర్వహించడం జరిగింది. మరి ఇంత శుభదినంన పిలిచిన వెంటనే, కేవలం ఒక్క రోజులోనే వచ్చినటువంటి, పిలిచిన వెంటనే వచ్చినటువంటి కుల సంఘాలకి, బీసీ సంఘాలకి, మత మైనారిటీలకి అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి చెప్పిన వెంటనే వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ కూడా, అన్నలందరికీ కూడా ప్రత్యేకించి నా ధన్యవాదాలు. మరి మనం చూస్తున్నాం రాష్ట్రంలో ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి. మరి బీసీల ప్రతి ఒక్క గుండెలో ఏమనుంది? బీసీల రాజ్యం రావాలి, మేమెంతో మాకంత, మా వాటా మాది అనే నినాదాలతోటి ఎక్కడికక్కడ కూడా గడపలో గడపలో ఉండేటటువంటి ముసలవ్వ దగ్గర నుంచి మొదలు పెడితే స్కూల్కి చిన్న పిల్లల వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ బీసీ వాదం అనేది నేడు రగులుతున్నది. మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మనందరికీ కూడా 42% బీసీలకి రిజర్వేషన్ కేటాయిస్తా అని తెలియజేయడం జరిగింది. మరి ఆ సందర్భంగా గవర్నర్ గారికి కూడా దాన్ని ఉద్దేశించి అసెంబ్లీలో పాస్ చేసి ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని కోర్టు అంగీకరించట్లేదు. ఎందుకంటే మన రాజ్యాంగంలో ప్రతి ఒక్కటి కూడా రిజర్వేషన్కి సంబంధించి 50% దాటేటప్పుడు సుప్రీంకోర్టు కూడా ఏం చెప్తున్నారు అంటే పార్లమెంట్లో దాన్ని ప్రవేశపెట్టి అది ఆమోదిస్తేనే చేయగలుగుతాం, లేకపోతే చేయలేము అని చెప్పి చెప్తున్నారు.
మరి అందుకోసమనే మరి బీసీ జేఏసీ రాష్ట్రంలో ఆర్ కృష్ణయ్య గారు చైర్మన్గా దానికి వ్యవహరిస్తూ, మరి రాజ్యసభ్యులు అయినటువంటి ఆర్ కృష్ణన్న గారు, అదేవిధంగా బీసీ సంఘాలన్నీ కూడా జాజుల సీనన్న, అదేవిధంగా జక్కుల సంజయ్ అన్న, దాసు సురేష్ అన్న, మేకపోతుల నరేందర్ గౌడ్, వీరందరూ కూడా కలిసి, ఇంకెన్నో సంఘాల వాళ్ళందరూ కూడా కలిసి, నారగోని గారు, ఐఏఎస్ నారగోని గారు, మరి వీరందరూ కూడా కలిసి రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్నారు. మరి వాళ్ళు బంద్ను పిలుపునిచ్చారు. బంద్కు పిలుపునిచ్చినప్పుడు అప్పుడు పెద్దపల్లిలో ఎలాంటి జేఏసీ ఇంకా ఫామ్ కాలేదు. అయినప్పటికీ కూడా వేల సంఖ్యలో వేల మంది బీసీలు, వేల మంది బైకులు, ఏ ఒక్క హోటల్ కూడా, ఏ ఒక్క షాపు కూడా ఓపెన్ చేయకుండా అన్ని షాపులు బంద్ చేసి అలాంటి బంద్ని కేవలం రెండే రెండు రోజులలో విజయవంతం చేయడం జరిగింది. మరి బీసీ ఆగ్రహం ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి భయపడి కొన్ని బస్సులని కూడా మూమెంట్ ఆగకుండా కొన్ని అత్యవసర బస్సులు మాత్రమే ఉపయోగించి మిగిలిన అన్ని కూడా ఆపడం జరిగింది. అంటే ఈ పరిణామం వల్ల మనందరికీ ఏమర్థమవుతుంది? బీసీలు అనేవాళ్ళు ఐక్యం అవుతున్నారు, బలంగా ఉంటున్నారు. మరి వీరికి ఒక నాయకత్వం ఉంటే ఖచ్చితంగా కూడా దీన్ని ఒక దిశగా నడిపించి మరి ఇతర రాష్ట్రాల్లో, బీహార్ రాష్ట్రంలో కానీ, కర్ణాటకలో కానీ, ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా బిల్లులు పాస్ అయినాయి బీసీల నుంచి. అవి కొట్టేసింది కానీ హైకోర్టు, ఏ హైకోర్టు కూడా స్టే ఇయ్యలే, అన్నిట్లలో కొట్టేసింది. కానీ అదే మన తెలంగాణ రాష్ట్రంలో ఈ బీసీ రిజర్వేషన్ బిల్లును పెట్టాలి అని అంటే హైకోర్టు కొట్టేసిందా? లేదు, స్టే ఆర్డర్ మాత్రమే ఇచ్చింది. ఎందుకంటే ఇక్కడ బీసీలు కేవలం స్టే ఆర్డర్ ఇచ్చినందుకే రోడ్డెక్కిళ్ళు, మరి కొట్టేస్తే ఇంకా ఏ విధంగా ఉంటారో అని చెప్పేసి భయపడ్డారు. మరి ఇలాంటి సందర్భంలో మన పెద్దపల్లి జిల్లాలో కూడా దీన్ని బలపరచాలి అని చెప్పేసి ఒక బీసీ నాయకురాలు లెక్క మరి ఇక్కడ ఉండేటటువంటి వారందరూ కూడా గుర్తించి మరి స్టేట్ జేఏసీ మరి ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో మరి ఈ బిడ్డకి దాసరి ఉషకి చైర్మన్గా ఇక్కడి నుంచి అవకాశం ఇచ్చారు. అందుకని వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి బీసీ జేఏసీ పెద్దపల్లి జిల్లా చైర్మన్గా చేయడం అంటే ఆషామాషి ముచ్చట కాదని అందరికీ తెలుసు. అది బాధ్యత, అది ఎంత పెద్ద బరువు మొయ్యాలో మీరందరికీ కూడా అర్థం కావాలి. ఎందుకంటే ముందుగానే బీసీలలో ఎన్నో వందల కులాలు ఉన్నాయి, 136 కులాలు ఉన్నాయి. మరి ఈ కులాలన్నిటినీ సంఘటితం చేయాలని అంటే ఎంత పెద్ద విషయమో ఆలోచించండి. ఎందుకంటే ఒక కమిటీ వేసినప్పుడు ఆ కమిటీలో ఒకరికి చైర్మన్గా ఇస్తున్నాము అని అంటే ఆ చైర్మన్కి పోటీగా ఎంతో మంది ఉంటారు. ఆ పోటీ ఉండడం ఎంతో మంచిది. ఎందుకంటే బీసీలు పోటీ పడాలి. ఓన్లీ అగ్రవర్ణాల వాళ్ళైనా పదవుల కోసం పోటీ పడేది. మా బీసీలకి కూడా రాజకీయం చేయడం వచ్చు, మా బీసీలకి కూడా నాయకత్వ లక్షణాలు ఉన్నాయి అని చెప్పి ఆ చైర్మన్కి పోటీ చేస్తున్నప్పుడే మనందరికీ కూడా అర్థమైంది. ఎందుకంటే అంత బలంగా బీసీలు కూడా ఉన్నారు అని చెప్పి మీరందరూ అర్థం చేసుకోవాలి. మరి ఆ పోటీ చేసినప్పుడు పరుగుల పందాల ఏ పోటీలోనైనా కూడా ఒక్కళ్ళే గెలుస్తారు.
ఒకళ్ళే ముందంజలో ఉండి గెలుస్తారు, కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా మరి ఆ గెలుపుకి కారణం ఏంటి అని చెప్పేసి కూడా వాళ్ళందరూ తెలుసుకోవాలి. మరి నేడు చైర్మన్గా ఒక్కరినే ప్రకటించారు, కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా చైర్మన్గా అయినా కాకపోయినా మనందరం చేసే పని ఒకటే. బీసీలు మరి వారికి రిజర్వేషన్లు కేటాయించాలి. రిజర్వేషన్లు కేటాయించాలంటే ఏదో భిక్షగా మీరు ఇస్తే వచ్చేటి కాదు, రాజ్యాంగం చట్టబద్ధంగా మాకు కావాలి, చట్టబద్ధంగా ప్రవేశపెట్టండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేగాని అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ఒకవేళ ఇవ్వకపోతే మేము మా పార్టీ నుంచి అదేంటది భిక్షనా? మాకు భిక్ష అవసరం లేదు. మా జనాభా ఎంత, మా ఓట్లతోటే కదా అందరు ముందుకెళ్ళేది. కాబట్టి నేడు మాకు డిమాండ్ చేసుకుంటూ రాజ్యాంగబద్ధంగా మాకు చట్టంలో మమ్మల్ని మాకు రిజర్వేషన్లు చేయాలి అని చెప్పి ఈ పోరాటం. మరి ఈ పోరాటంలో నేడు మనకి మీటింగ్కి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మున్నూరు కాపు సంఘం, గౌడ సంఘం, యాదవ, ముదిరాజ్, పద్మశాలి, రజక, మంగలి, కుర్మ, వడ్డర, పూసాల, పూసవర్ల, గాండ్ల తిలకల సంఘం నుంచి, అదేవిధంగా పెరక, మరి గంగిరెద్దుల, మరి కొన్ని ఒక రెండు సామాజిక వర్గాల వాళ్ళు ఇక్కడికి అందుబాటులో రాలేకపోయినప్పటికీ కూడా, కానీ ఫోన్లలో మేము మా సామాజిక వర్గం రాలేకపోతున్నాం, ఎందుకంటే మా ఊర్లో ఈరోజు ఈ మీటింగ్ ఉంది, మా కుల సంఘ మీటింగ్ ఉంది అని చెప్పిళ్ళు. కానీ వాళ్ళు మళ్ళీ వచ్చే మీటింగ్కి ఖచ్చితంగా తప్పకుండా వస్తాను అని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. మరి ఈ విధంగా అందరూ పాల్గొని, బీసీ సంఘాల వాళ్ళు కూడా అందరూ పాల్గొని ఈ విధంగా విజయవంతం చేసుకుంటూ, మరి అదేవిధంగా బీసీ ఉద్యమము అని అంటే అన్ని వర్గాల నుంచి మనం వాళ్ళ అన్ని వర్గాల నుంచి ఆశీర్వాదాలు కోరుకుంటాం. మరి తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగానైతే అన్ని రాష్ట్రాల దగ్గరికి పోయి అందరూ ఎంపీలతో సహా ముఖ్యమంత్రులతో సహా అందరినీ కలిసి ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినామో, మరి నేడు బీసీల కోసం కూడా ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా, ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్ మైనారిటీలు, అన్ని మైనారిటీలు అందరూ కలిసి కూడా, అగ్రవర్ణాల్లో ఉండే పేదలు అందరూ కలిసి కూడా ఈ బీసీ మూమెంట్కి అందరూ కూడా సంఘీభావంగా నిలవాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరి ముందున్న రోజుల్లో మేము కన్వీనర్ ప్రతి ఒక్క కులం నుంచి, ఎందుకంటే ప్రతి ఒక్క కులానికి మనం స్థానం కల్పించాలి, అందరూ కూడా సమానులే. కాబట్టి ఈ బీసీ జేఏసీలో మరి చైర్మన్, ఈ పెద్దపల్లి జిల్లా చైర్మన్గా ప్రతి ఒక్క కులానికి కన్వీనర్, జాయింట్ కన్వీనర్ చేసుకుంటూ రానున్న రోజుల్లో మరి కొద్ది రోజుల్లోనే, ఈ వారం రోజుల్లోనే మేమందరం కలిసి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మరి రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటాము అని చెప్పి తెలియజేసుకుంటూ, మళ్ళీ రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు మరి మా మా గోస సుప్రీంకోర్టు వరకు కాదు, పార్లమెంటు వరకు కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఎన్ఆర్ఐలు కానివ్వండి, ఆస్ట్రేలియా ఉండే మన తెలుగు వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మన బీసీల గురించి మాట్లాడుకునే రీతిలో మరి ప్రతి ఒక్కరు కూడా దీనికి సపోర్ట్ చేసే రీతిలో మేమందరం కూడా ఉద్యమం చేస్తామని చెప్పి ఎంతో విజయవంతంగా ముందుకు వెళ్తాము అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరి ఏ కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా నేడు ఆ కష్టాలు ఉంటాయి, నేడు ఆ నష్టాలు ఉంటాయి, కానీ ఫలితం వచ్చిన తర్వాత అనుభవించేది బీసీ సోదరులు అందరే. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా అది మోయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎన్ని మాటలన్నా కూడా ఈరోజు బురద అంటుతుంది కావచ్చు, కానీ రేపు దాన్ని తుడుచుకోవాల్సిందే. ఆ బురద ఎన్నిసార్లు అంటినా కూడా ఆ నీళ్ళతోటి తుడుచుకొని, ఒకనాడు సావిత్రిబాయి ఫులే గారిని మరి ఆవిడ చదువు చెప్పడానికి వెళ్తే మహిళలకి ఆవిడ మీద బురద చల్లడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆగిందా? ఆనాడు సావిత్రిబాయి ఫులే అమ్మగారు ఏ విధంగానైతే ఆగకపోవడం వల్ల నేడు మహిళలందరికీ కూడా విద్యని అభ్యసించే అవకాశం వచ్చిందో, మరి ఈ బిడ్డ కూడా వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ సావిత్రిబాయి ఫులే గారిని ఎప్పుడు కూడా నా గుండెల్లో పెట్టుకొని వారి ధైర్యంతో మరి ముందుకు వెళ్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఆర్ కృష్ణన్న గారికి, బీసీ జేఏసీ సంఘానికి, అందరికీ కూడా ఇక్కడ ఉండే ప్రతి ఒక్క పెద్ద మనుషులకి, పెద్దలకి, యువకులకి, మహిళలకి, ప్రెస్ మీడియా మిత్రులకి, అదేవిధంగా నాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లలో కూడా నాకు ఇతర జిల్లాల నుంచి, పెద్దపల్లి జిల్లాకి చైర్మన్గా అయితే ఇతర జిల్లాల వాళ్ళు కూడా అక్క మీ దగ్గరనే మొదలు చేస్తే ఇంకా మా జిల్లాలో కూడా అంటుకుంటుంది అది, కాబట్టి మీ జిల్లాలో కూడా మొదలు చేసేయండి అని చెప్పేసి వాళ్ళు కూడా ఆశీర్వదించడం జరిగింది. నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ.